ఇదిగో అన్న, అది కొద్దిగా దించేసిపోతురా, కొద్దిగా దించేసిపోతురా. బైక్ దించేసుకో.
ప్రెస్ స్టిక్కరు రకరకాలవి ఉన్నాయి. తమిళనాడు రిజిస్ట్రేషన్ చూడ, వెరిఫై. అది పోలీస్ స్టిక్కర్ వేసిన వాళ్ళు ఇర్రెగ్యులర్ నెంబర్, చూడు. నెంబర్ లేదు, పేరు రాసుకున్నాడు ఆయన. ఇవన్నీ ఇప్పుడు చూడండి, మనం చూసినట్లు ఒక ఆయన అసలు బండి నెంబర్ రావట్లేదు. ఆరు ఆటో రిక్షాలు మేము సెర్చ్ చేసిన టైంలో సరైనటువంటి రికార్డులు లేనందువలన సీజ్ చేయడం జరిగింది. వాటన్నిటిని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చాం. ఈ సీజ్ చేసిన వెహికల్స్లో మేము సెర్చ్ చేసిన టైంలో రికార్డులు ప్రొడ్యూస్ చేయలేకపోయిన వ్యక్తులు, ఆ వెహికల్ ఓనర్సు ఎవరైనా సరైన రికార్డులు ఉన్నవాళ్ళు కోవూరు పోలీస్ స్టేషన్లో సంప్రదించి వాళ్ళ రికార్డులన్నీ కూడా చూపించి ఈ వెహికల్స్ తీసుకొని వెళ్ళవచ్చు. అట్లా సరైన రికార్డులు లేని వెహికల్స్ అన్నీ కూడా ప్రాపర్గా సీజ్ చేసి కోర్టులో సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలందరికీ పోలీస్ శాఖ విజ్ఞప్తి, మీ ఏరియాల్లో మీ చుట్టుపక్కల ఇళ్లల్లో ఎవరైనా బాడుగకు కానీ కొత్త వ్యక్తులు దిగి వాళ్ళ ప్రవర్తన అనుమానాస్పదంగా ఉంటే దయచేసి పోలీస్కి సమాచారం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కొంతమంది వ్యక్తులు తక్కువ రేటుకి వెహికల్స్ అమ్ముతామని చెప్పి ప్రలోభ పెట్టి అది వేరే చోట దొంగతనం చేసుకొని వచ్చి ఎటువంటి రికార్డులు మీకు ఇవ్వకుండా అమ్మే ప్రమాదం ఉంది. అట్లాంటి విషయాల్లో మీరు డబ్బులు పోగొట్టుకుంటారు, ఇతరత్ర పోలీసు కోర్టు వ్యవహారాల్లో ఇరుక్కొని ఇబ్బంది పడతారు. కాబట్టి సరి అయినటువంటి ఓనర్షిప్ ప్రూఫ్స్ లేకుండా మీరెవరు కూడా వాహనాలు కొనవద్దని చెప్పి పోలీస్ శాఖ తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.